ప్రస్తుతం సీజనల్ వ్యాధుల సమయం కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా ప్రజలు జలుబు, దగ్గు, జ్వరంతో ఇబ్బంది పడుతున్నారు. ఇక ఆసుపత్రుల్ని పేషెంట్లతో నిండిపోయి కనిపిస్తున్నాయి. అయితే ఇలాంటి సమయంలోనే మనం తీసుకునే ఆహారం పట్ల అప్రమత్తంగా ఉండాలని నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే అనారోగ్యంతో ఉన్నప్పుడు అన్ని పోషకాల సమతుల్యతతో కూడిన ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. మీ రోగ నిరోధక శక్తి ఇప్పటికే బలహీనంగా ఉంటుంది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో వైద్యులు ఎల్లప్పుడూ కడుపు తేలికగా ఉండే ఆహారాన్ని తినమని సిఫార్సు చేస్తుంటారు. అనారోగ్యం, జ్వరం ఉన్న సమయంలో చికెన్, మటన్ లాంటి ఆహారం తినడం గురించి ప్రజలకు ఒక సాధారణ సందేహం ఉంటుంది. మీరు అనారోగ్యంతో ఉన్నప్పుడు లేదా జ్వరంతో ఉన్నప్పుడు చికెన్, మటన్ తినవచ్చా? నిపుణులు ఏం చెబుతున్నారంటే, ప్రధానంగా జ్వరం వచ్చినప్పుడు జీర్ణ వ్యవస్థ నెమ్మదిస్తుంది. అయితే ఈ సమయంలో చికెన్, మటన్ తింటే హెవీ లోడ్ అవుతుంది. అదే జీర్ణం అవ్వడానికి కూడా బాగా సమయం పడుతుంది. ఇది ఒక్కసారి కడుపు సమతుల్యతకు కూడా కారణమవుతుంది. అయితే ఇది లివర్ పనితీరును కూడా కుంటుపడేలా చేస్తుంది. అందుకే జ్వరం వచ్చినప్పుడు నాన్ వెజ్కు దూరంగా ఉండాలి అంటారు. అయితే వేరే కారణాల వల్ల కూడా కామెర్లు వచ్చిన సందర్భాలు అధికం. ఎక్కువ బయట ఫుడ్, ఆయిల్ తినేవారికి ఈ ప్రమాదం ఉంటుంది. కాబట్టి జ్వరంతో బాధపడుతున్నప్పుడు మీరు తినగలిగే అత్యుత్తమ వంటకం Chicken Soup. వేడి ద్రవం మీ శరీరాన్ని అనారోగ్యం నుండి నయం చేస్తుంది. చికెన్లోని ప్రోటీన్ కంటెంట్ని మీ శరీరానికి కోలుకోవడానికి తగినంత శక్తిని ఇస్తుంది. Chicken Soup ద్రవాలు ఎలక్ట్రోలైట్లకు అద్భుతమైన మూలం. ఇది మనల్ని హైడ్రేటెడ్గా ఉంచుతుంది. ఈ వేడి ద్రవం సహజమైన డీకంటెస్టెడ్ కూడా. ఇది మీ దగ్గు, ముక్కు మూసుకుపోవడాన్ని తగ్గిస్తుంది. ఇవి వాటికి కారణమయ్యే న్యూట్రోఫిల్స్ చర్యను నిరోధించడం ద్వారా తగ్గిస్తాయని నిపుణులు చెబుతున్నారు.